జిల్లా కమిటీ స్థాయి కావచ్చు, రాష్ట్ర కమిటీ స్థాయి కావచ్చు, లేకపోతే బటాలియన్లు కావచ్చు, ప్లాటూన్లు కావచ్చు, కేంద్ర కమిటీలు కావచ్చు, వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళు వాళ్ళ కుటుంబాల కోసం మాత్రమే వాళ్ళు జీవించడం లేదు. వాళ్ళు వాళ్ళ కుటుంబం కావచ్చు, వాళ్ళ ఊరు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, లేక మొత్తంగా కూడా ఎవరైతే ఈ ఆదివాసీ ప్రాంతాల్లో మూగజీవులుగా ఉన్నటువంటి తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఆ చలిలో వణుకుతూ, ఎండలో ఎండుతూ, వానలో దడుస్తూ జీవిస్తున్నటువంటి మూగజీవాలు, మూగజీవాలుగా వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అడవిలో ఇతర జీవాలు ఎట్టున్నాయి, వాళ్ళు కూడా ఒక జీవాలు లెక్క అయిపోయారు. వీళ్ళని పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు భారతదేశంలో సరే బ్రిటిష్ కాలం అయిపోయింది, మొఘళ్ళ కాలం అయిపోయింది, కులుకులు చుప్షాల కాలం అయిపోయింది. భారతదేశంలో స్వతంత్రం వచ్చింది, స్వేచ్ఛా జీవితం ఉంది, రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయని చెప్పబడుతున్నటువంటి ఎన్నికలు ఉన్నాయి, పార్లమెంటరీ రాజకీయాలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, లేకపోతే సమితి స్థాయి, బ్లాక్ స్థాయి ఎన్నికలు ఉన్నాయి, నియోజకవర్గ స్థాయి, ఎమ్మెల్యే స్థాయి ఎన్నికలు ఉన్నాయి, ఎంపీ స్థాయి ఎన్నికలు ఉన్నాయని చెప్పబడుతున్న ఈ సమాజంలో, ఈ దేశంలో, ఈ ఆదివాసీ ప్రాంతాల్లో మరి వాళ్ళకి ఇప్పటికీ కనీసం వాళ్ళకి కట్టుకోవడానికి బట్టలు ఎందుకు లేవు, తినడానికి తిండి ఎందుకు లేదు, ఉండడానికి కనీస వసతి ఎందుకు లేదు, వాళ్ళకి మో నెత్తిని నెత్తికి నూనె లేదు, కాళ్ళకి చెప్పులు. ఇప్పుడు చూడండి మీరు ఎక్కడైనా ఎవరినైనా ఇంతమందిని చూసినాము, ఒక్కరికైనా కాళ్ళకి చెప్పులు ఉన్నాయా, నెత్తి నూనె ఉందా, ఒంటి నిండా బట్టలు ఉన్నాయా? ఇది లేని పరిస్థితి ఎందుకున్నది అసలు? ఇదే వాళ్ళు అడుగుతున్నది. బిర్సా ముండా కాలం నుంచి మొదలుకుంటే, తిలకామాంజి నుంచి మొదలుకుంటే, కొమరం భీం నుంచి మొదలుకుంటే అందరూ కూడా ఆదివాసీ నాయకులు వాళ్ళు అడిగింది ఒక్కటే, మా ప్రాంతంలో మా సంపద పైన మాకు హక్కు అండి, మా సంపదను మేమే కాపాడుతాము, మా చెట్టుని, మా చేమని, మా రాయిని, రప్పని, గుట్టని, నీళ్ళని అన్నిటి మేమే కాపాడుతాము, ఆఖరికి వాతావరణాన్ని కాలుష్యం లేకుండా మేమే కాపాడుతాము, ఇక్కడ ఉన్న గాలిని కాలుష్యం కాకుండా మేమే కాపాడుతాము అనేదే వాళ్ళు పదే పదే చెప్తున్నటువంటి విషయము. వాళ్ళు వాళ్ళ కోసం బతకడం లేదు, వాళ్ళ కోసం పోరాటం చేయడం లేదు, వాళ్ళు వాళ్ళ ఒక్క భార్య కోసం, వాళ్ళ పిల్లల కోసం, వాళ్ళ కుటుంబం కోసం కాదు. అట్లా అనుకుంటే ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్న నాయకుని దగ్గర కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు పార్టీ నిధులు ఉంటాయి. మరి వాళ్ళు ఒకవేళ వాళ్ళు నీతిమాలిన పనులు చేస్తే, లేకపోతే ధర్మాన్ని పాటించకపోతే వాళ్ళు వాళ్ళు డబ్బులు పంపు, అది వాళ్ళు చెప్తా ఉన్నారు, అది దేవ భార్య నివాసం అని, ఇది తల్లిగారి ఇల్లు అంటే తల్లి నివసించేది, అదేమో భార్య ఉండేటువంటి ఇల్లు అంటున్నారు. మరి చూడండి ఆ ఇల్లు ఎట్లా ఉన్నాయి, అక్కడ పరిసరాలు.